ఉన్నాను. వెలుగులో ఉన్నామా, చీకట్లో ఉన్నామా? మనం అందరం వెలుగులో ఉన్నాం. చూడండి, వెలుగులో ఉండాలి. ప్రభునందు దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే మాటలు ప్రభు పచ్చనమైన తెలియదు. మొదటిగా మనం ఏ వాక్య భాగం నేర్చుకున్నాం? దేవుని దాసుతోని మెలకువ ఉండి మనము ఎలాగ ప్రార్థన చేయాలి?
ఎలా ప్రార్థించాలి?
మనం మెలకువ ఉన్నామా? జాగ్రత్తగా ఉన్నామా? నేను మొదట దేవుని దాసుడు చెప్తాప్పుడు కొంచెం తోవలు వచ్చింది, బయటికి వెళ్ళి పడుకొని వచ్చినాను. ఆల్రెడీ రెండోసారి ప్రసంగం చేస్తున్నా. అయినా నాకు రాదేమో అనుకునేట్లే కానీ ఆల్రెడీ సేవకుడు ఉన్నాడు, ఆ సేవకుడికి ఇస్తాడా అనుకునింది. లేదు అన్న, లేదు బాబు నువ్వు గ్యారెంటీ నువ్వు చెప్పాలంటే సార్ మాట తీసేయలేక దేవుని మాట చెప్తున్నా. అది దేవుని చిత్తమే కానీ నా చిత్తమైతే ఏంది? నేను ఎక్కడ వెళ్ళినా నాకు ఇస్తారు కానీ కొన్ని చోట్ల నేనే సమయాన్ని వారికే కలుగుతా. ఎవరు చెప్పిన వాక్యమే, నేను చెప్పిన ఒకటే, సార్ చెప్పిన వాక్యమే, మన ఆనంద సారు అని చెప్పినా కూడా ఒకటే వాక్యమే అనుకుంటాను. లేదు లేదు లేదు, గ్యారెంటీ నువ్వు చెప్పాలంటే నేనే చెప్తాను. పిల్లరా, వెలుగును గురించి యెషయా ప్రవక్తడు రాయబడింది. నీ ఉదయ కాంతికి మనం వెలగాలి. సమయమందు నెంబర్ 1, దేవుని వాక్యం పరిపూర్ణంగా ఇత్తాలి, పరిపూర్ణంగా ప్రశాంతంగా ఇత్తబడాలి. మన బాధ్యత ఏమిటంటే ఇత్తనాలు వేసే బాధ్యత. మళ్ళీ చేయేది, అభివృద్ధి చేసేది ఎవరన్నా? దేవుడే. అభివృద్ధి చేసేది ఆయననే, నీళ్ళు పోసేది ఆయననే. మళ్ళీ చేసేది ఎవరన్నా?
పిల్లల ఒక పంట వేయాలన్నా చాలా రోజులు. నిజంగా నేను సపోజ్ చెప్తున్నా, సపోజ్ అమ్మా గుసగుసలాడవాకండి, వాక్యం వినండి. మాటలైనా వస్తున్నా నాకు ఆల్రెడీ. కొంచెం సీరియస్గా దేవుని మాటలు వినండి. హల్లెలూయా, హల్లెలూయా. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. ఏ పాటిదానిని నేను ఎంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించిన ఎంతగానో ప్రేమించావు. ఏ పాటిదానిని నేను నన్నెంతగానో ప్రేమించాను, అంచెలంచెలుగా హెచ్చించి ఎంతగానో ప్రేమించావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేలును, నన్ను చూపిన కృపలను, నీవు చేసిన మేలును, నీవు చూపిన కృపలకు. హల్లెలూయా. పాట అద్భుతంగా ఉంది కానీ పాట పాడలేము. చూడండి, దేవుని వాక్యం విత్తబడాలి. అందుకొరకే యిర్మీయా పుస్తకంలో మాట, చక్కని మాట ఉంది. ఇత్తనం ఏ విధంగా వెలసాలి, ఇత్తనం ఏ విధంగా పెరగాలి. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం.
నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో ఈ సమాచారం ప్రకటింపుము. యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చిన ఏమనగా, నీవు నీవు అరణ్యములోను
నీవు అరణ్యములోను విత్తనములు
విత్తనము
వేయదగిన దేశములోను నన్ను వెంబడించుచు,
నన్ను వెంబడించుచు,
నీ యవ్వన కాలములో,
నీ యవ్వన కాలంలో,
నీవు చూపిన అనురాగమును,
నీవు చూపిన అనురాగమును బట్టి,
నీ వైవాహిక ప్రేమను బట్టి నేను
నేను జ్ఞాపకమును చేసుకుంటాను. ఏం చేయాలంటాం మనమందరం? నువ్వు అరణ్యంలో వెళ్ళి నువ్వేం చేయాలంట?
ప్రార్థన
ప్రార్థన చేయాలి. మీ ఊర్లో చాలా మంది చాలా పొలాలు ఉన్నా కానీ మీరు ప్రార్థన చేస్తారో చేయరో నాకైతే తెలియదు, కానీ చేస్తారా చేయరా? పంట అయిపోయింది, పంట కోత అయిపోయింది, మళ్ళా పంట వేస్తున్నాం అంటే నెంబర్ 1 ఏం చేయాలంటే మనం అందరం పంట రావాలి అంటే సమృద్ధిగా కొయ్యాలి, సమృద్ధిగా పడాలంటే పండాలంటే ఏం చేయాలి మనమందరము?
చేయాలి.
ప్రార్థన చేయాలి. ప్రార్థన సహవాసం చేయాలి. ప్రార్థన సహవాసం చేయాలి. పంట ఎక్కువ వచ్చేటట్లు చేస్తారమ్మా, తక్కువ వచ్చి చేస్తారా చెప్పండి. నేను మొన్న గత 2 నెలల కిందట ఇదే ఊర్లో శనివేనా ఆ శనిలో ఏమి విత్తనం వేస్తుండ్రు చూసినా కానీ ఆయన లేపుతున్నాం. ఒక తోట తెలుసు. అమ్మ ఆ రోజు నేను మీ ఊరికి వచ్చి చేనుకు వచ్చింది కదా, ఏదది? సొరకాయ తోట. ఎస్, నేను ఆ చేను వెళ్ళినప్పుడు నేను అడిగిన, అమ్మ బెడ్లేమో 4 బెడ్లే ఉన్నాయి, బెడ్లు చూస్తే కొన్నాళ్ళు కొన్నాళ్ళు చేస్తే ఇష్టం చూడండి. దాని వలన ఏమి ప్రయోజనం అంటే మనకు డబ్బు మాత్రం దండు దండు. పిల్లరా, ఈనాడు డబ్బులు చూసుకుని వస్తుంది.
డబ్బు ఉంది, బలం ఉంది, బలం ఉంది, విర్రవీగుతున్నాం. డబ్బు ఉంది, విర్రవీగుతున్నాం. నువ్వు డబ్బుకి కక్కుర్తి పడుతున్నావు కానీ నువ్వు దేవుని మాత్రం నమ్ముకుంటలేదు. పిల్లలారా, దేవుని వాక్యం ఈ విధంగా రాయబడుతుంది. దేవుని మాటలు ఉచ్చరింపబడాలి. నువ్వు చూపిన వైగా ప్రేమను జ్ఞాపకం చేయాలి. నువ్వు ఏ స్థితిలో ఉంటే అదే స్థితిలో ఉండాలి. మనం దీన స్థితిలో ఉన్నామని ఎవరు లేవనెత్తారంట? ప్రభువు లేవనెత్తారు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ప్రభునందు దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది, నువ్వు అనేకులకు మాదిరికరంగా ఉండాలి. నేను అప్పుడప్పుడు మా సంఘంలో కానీ చెప్తూనే ఉంది నేనైతే, అన్నా మనం వాక్యం చెప్తున్నామంటే ఇతరులకి ఏ విధంగా ఉండాలంట? మాదిరికరంగా జీవించాలి, మాదిరికరంగా ఉండాలి. ఇత్తనం ఏ విధంగా మలుగుతుందో అదే విధంగా విత్తనం వెలుస్తాయి. అందుకొరకే అనేకులు దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. చూడండి, గత పోయిన నెల, ఓ 2 నెలల కిందట ఓ వాక్య భాగాన్ని నేను చూపించిపోయినా, ఆ వాక్య భాగాన్ని మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తా చూడండి. నేను రిపీట్ చేస్తున్నాను. యోహాను సువార్త యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు కనుక మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలం నిలుచుండుటకును మిమ్మల్ని ఏర్పరచుకుని నేను నియమించితిని. హల్లెలూయా. చూడండి, మిమ్మల్ని ఏర్పరచుకుని నిన్ను నియమించాను. మళ్ళా పడుతుంది ఆ వాక్య భాగం చదవండి.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు కనుక
మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలం నిలిచి ఉండుటకును
మీ ఫలం నిలుచుటకును
నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని.
మిమ్మల్ని ఏర్పరచుకుని నేను
నియమించితిని.
ఎంతమంది వేరుపరుచుకున్నాను? మిమ్మల్ని కూడా దేవుడు ఏర్పరచుకున్నాడని నవ్వుతారా చెప్పండి? నవ్వుతే వాడుకుంటాడా దేవుడు? ఊరికే ఎగులాడితే దేవుడు వాడుకుంటాడా? పిచ్చి పిచ్చి శాస్త్రం చేస్తే దేవుడు వాడుకుంటాడా? పొక్కులు శాస్త్రం చేస్తే దేవుడు వాడుకుంటాడా? నవ్వుతే వాడుకున్నాడు. ఏదో ఏదో బాలాజీ వచ్చి వాక్యం చెప్తున్నాడు, వాడిని చూసి కొంచెం నవ్వుదాము అనే శాస్త్రలే చేస్తారు. కానీ దేవుడు మాత్రము ఎదవడడు. నాకు అప్పుడప్పుడు మా అమ్మ వాళ్ళ అక్క చెప్పేవాడిని, చెప్పేది నాకు, ఇది మాకు ఎదవడకుండా చింత లేదు లేదా, నువ్వు కనీసం దేవునికనే ఎదవడరా అని చెప్పేది నాకు. ఆయన బట్టి దేవునికి ఎదబడతా, నేను కూడా అప్పటి నుంచి దేవునికి ఎదబడతా. దేవునికి ఎదబడి మనం జీవించాలి. అనేకులు వాడుకునాలి, అనేకుల్ని ఏర్పరచుకునాలంటే దేవుని మాటలు వినాలి. ఊగా నవ్వుతే చేస్తే వాడుకున్నాడు దేవుడు. మనం నమ్మకం ఉండాలబ్బా, నెంబర్ వన్. మనం నమ్మకం ఉంటే దేవుడు వాడుకుంటాడు. అందుకే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో ఏమని రాయబడిందంటే, ఇదిగో నీవు శోధింపబడినట్లు అపవాది మిమ్ములను కొందరిని చెరిలో మీరు అపవాది సంబంధులే, దేవుని సంబంధులు కాదు.
చెరలో వేయబడి
ఎవరైతే నవ్వుతారో వాళ్ళు నిజంగా అపవాది సంబంధులే. నేను రియల్గా ఓపెన్ మాట్లాడుతున్నా, నేను దాపెట్టుకొని దాపెట్టుకొని మాటలు చెప్తున్నాను. అపవాది సంబంధులు కలిగి ఉండాలా, దేవుని సంబంధాలు కలిగి ఉండాలా? మనమందరం చెప్తాం.
దేవుని సంబంధం.
అయ్యా మీరు ఊరుకోండి, మనం అప్పలాన్ని అడుగుతాం, కొంచెం సీరియస్గా మాట్లాడతాం. ఈ రెండు విషయాలు ఏమి సంబంధాలుగా జీవించాలి, నాకు సమయం లేదు, కొంచెమే సమయం. ఏం సంబంధాలు కలిగి ఉండాలి అంటే దేవుని సంబంధులా? నాకైతే దేవుని సంబంధాలు ఇష్టం లేదమ్మా. మళ్ళీ మీకు అపవాది ఇష్టం ఉందో, మీకు దేవుని సంబంధాలు ఇష్టపడుతున్నారు. నేను కూడా ఎట్లా ఉండాలంటే మనం మొదటిగా నేను ఈ దినం రియల్ చెప్తున్నా, దేవుని సంబంధులు జీవించాలంటే దేవుని కలవడాలి. దేవుని సంబంధం లేకుండా ఉంటే సాధారణ వాడండి. ఎక్కడో అక్కడ ఏమని రాయబడిందంటే, అల్లరితోను ఆట పాటలని ఒక చోట వాక్యం రాయబడుతుంది. ఆ మాట చూడండి, ఆ మాట ఎక్కడ చెప్పండి. ఒకరి ఇది ఒక వాక్యం చూపెట్టి ముగిస్తా. ప్రకటన గ్రంథమే అనుకుంటాను.
పోకిరి వారును, అవిశ్వాసులను.
ఏది?
ప్రకటన
ప్రకటన గ్రంథం
21:8.
21 8.
8. పోకిరి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరును, అగ్ని గంధకములతో,
అసహ్యులను, నరహంతకులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ, అబద్ధికులందరూ అగ్నిగుండములతో,
మండుగుండములతో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణం.
రెండవ మరణం.
అబద్ధికులు, అబద్ధికులు దేవుని రాజ్యానికి వారసులు కాదంట. అబద్ధాల కోడిలు ఎక్కువ మాట్లాడుతున్నారు. చూడండి, ప్రభునందు దేవుని సంగమా దేవుని బిడ్డలారా, నువ్వు నేను ఆత్మను కొనుక్కొని జీవించాలని ప్రభు వాక్యం తెలియజేస్తున్నాను. దేవుని చిత్తమైతే ఇంకొక ఆలోచన తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించాలి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, విన్న వాక్యాన్ని విడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారముగా మనమందరము జీవిద్దాం. మనమందరము కూడా ఈ యొక్క ఆల్ నైట్ ప్రేయర్లో చేరి ఉన్నాం కనుక ఈ సమయంలో మనమందరము ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో గడపాలని ప్రభు నామమున మీకు తెలియజేస్తున్నాం. మన సంఘం కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సంఘంలో ఉన్న వారందరి కొరకు మీరందరూ ప్రార్థించండి. అలాగే కొత్త చర్చి నిర్మాణం కొరకు దేవుడు చక్కని కృపను ప్రసాదించినట్లు కూడా ప్రార్థించాలని ప్రభు నామం తెలియజేస్తున్నాం. సంఘంలో చాలా మంది కూడా అస్వస్థగా ఉన్నారు. అలాంటి వారందరికీ దేవుడు సంపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యం ఇచ్చినట్లు కూడా ప్రార్థించాలని ప్రభు నామం తెలియజేస్తున్నాం. ఈరోజు రాత్రి 8 గంటల సమయంలో మా కుమారుడు జోయల్ కుక్క కాటు వేసింది. ఆ కుక్క కాటు దేవుడు తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చినట్లుగా, ఎలాంటి విషశోధన లేకుండా దేవుడు రక్షించినట్లుగా మీరందరూ కూడా జోయల్ కొరకు ప్రార్థించాలని ప్రభు నామమున మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయంలో అందరము తలలు వంచి ఉండగా ప్రభు యొక్క సన్నిధిలో మనమందరము మోకరించి ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయాలి. ఇద్దరు ప్రార్థన తర్వాత పల్లవి ఒక చరణాన్ని మనము పాట పాడుకుందాం. దయచేసి ఖచ్చితంగా ఇద్దరు ప్రార్థన చేసిన తర్వాతనే పాట పాడాలని ప్రభు నామమున తెలియజేస్తున్నాం. సమయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రార్థించండి. మనం ఒక్కరు ప్రార్థించడమే అది మంచిది కాదు. దయచేసి కొందరికైనా మనం అవకాశం కల్పిద్దాం. ప్రార్థించేవారు దయచేసి సమయం దృష్టిలో ఉంచి క్లుప్త ప్రార్థన, చిన్ని ప్రార్థన చేస్తూ ముందు కొనసాగాలని ప్రభు నామమున మీకు తెలియజేస్తున్న సమయంలో స్త్రీలు పురుషులు దయచేసి ప్రేరేపబడిన వారందరూ కూడా మన సంఘం కొరకు, సంఘాభివృద్ధి కొరకు, సంఘ కుటుంబాల కొరకు, అస్వస్థతగా ఉన్న వారి కొరకు, సంతానం లేని వారి కొరకు, గర్భిణీ స్త్రీల కొరకు, అలాగే విద్యార్థుల కొరకు, పబ్లిక్ కొరకు రాస్తున్న వారందరి కొరకు ప్రార్థించండి. అదేవిధంగా మనల్ని ప్రేమించి టీ బిస్కెట్స్ ఏర్పాటు చేసిన కుటుంబాల కొరకు కూడా ప్రార్థించండి ప్రత్యేకముగా. అలాగే దేవుని యొక్క సేవకులు ఆనంద్ పాస్టర్ గారు కూడా మనల్ని ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి వారు బిస్కెట్ తీసుకొచ్చారు. వారి కుటుంబాన్ని దేవుడు బలపరిచినట్లుగా, వారిని సేవలు ఇంకా అద్భుతంగా దేవుడు వాడుకున్నట్లుగా ప్రార్థించండి. టీ బిస్కెట్ తీసుకొచ్చిన కుటుంబాలన్నిటి కొరకు, అలాగే టీ ఏర్పాటు చేసిన మన పెద్దల కొరకు, మన సంఘం కొరకు కూడా ప్రార్థించవలసిందిగా ప్రభు నామమున మీకు అందరికీ తెలియజేస్తున్న ప్రార్థిస్తూ ముందుకు కొనసాగవలసిందిగా ప్రభు నామమున మీకు తెలియజేస్తూ ఉన్నాం.
స్తోత్రం దేవా, స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయనా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం తండ్రి ప్రభువా. అవునైనా ఇంతవరకు మీరు మా మధ్య ఉండి కాచి కాపాడి చేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి, స్తోత్రం తండ్రి ప్రభువా. అవునైనా పోయిన నెలలంటే ఈ నెలంత వరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచినందుకే నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి, స్తోత్రం నాయనా ప్రభువా. అవునైనా ఈ సమయం చూడలేక, ఈ సందర్భం చూడలేక, మాకంటే పిల్లలు, మాకంటే నక్షత్రం గలవారు కాలగర్భంలో కలిసిపోయినారు తండ్రి ప్రభువా. మమ్మల్ని అయితే సజీవ లెక్కలో ఉంచుకొని.